హాయ్ ఫ్రెండ్స్, గుండె నిండా గుడి గంటల సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే ఒకరోజు ముందుగానే మౌనికని తీసుకొని సంజు అయితే ప్రభావతి ఇంటికైతే వస్తాడు కదా. ఇక ప్రభావతికి అయితే ఇక అల్లుని చూసుకునే పద్ధతుల విషయంలో కొంచెం భయపడుతూ ఉంటుంది. ఇక మీనా మౌనిక వాళ్ళేమో ఎక్కడ నిజం బయటపడుతుందని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు. ఇక సంజు అయితే వాష్రూమ్కి వెళ్ళేలోపు సత్యం, ప్రభావతి, బాలు, మీనా, రవి, శృతి, సుశీల అందరు కలిసి అల్లుడు గారికి ఏ రూమ్ ఇస్తే బెటర్ అని చెప్పేసి డిస్కస్ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇక అప్పుడు ప్రభావతి అయితే, రే నీ రూమ్ చాలా బాగుంటుంది కదా, మౌనిక వాళ్ళకి నీ రూమ్ ఇవ్వరా అని చెప్పేసి అనగానే ఆయనకి ఆ రూమ్లో తప్పితే ఇంకెక్కడా నిద్ర పట్టదు అత్తయ్య అని చెప్పేసి అంటదనమాట. సరే శృతి మీరైనా ఇస్తారా రూమ్ అని చెప్పేసి అనగానే, నేను మౌనికకైతే రూమ్ ఇస్తాను కానీ ఆ సంజుకు రూమ్ ఇవ్వడం నాకు ఇష్టం లేదని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక ప్రభావతి అయితే సరేలేండి అని చెప్పేసి, ఏమండి మన రూమ్ ఇచ్చేద్దామా మరి అని చెప్పేసి అనగానే అదంతా విన్న సుశీల అయితే, అదేంటే ఉన్న 3 బెడ్రూమ్స్ మీరు పంచుకుంటే మీనా బాలు ఎక్కడ పడుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక వెంటనే శృతి అయితే, మీకు తెలియదా బామ్మ, బాలు మీనా ఇక్కడే హాల్లో పడుకుంటున్నారని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక సుశీలకైతే బాగా కోపం వస్తుందన్నమాట. ఎంత అన్యాయమా, అందరూ కలిసి నా మనవడిని హాల్లోకి నెట్టేశారని చెప్పేసి అనగానే, అత్తయ్య దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు అల్లుడు గారికి ఉన్న 3 రూముల్లో ఏది ఇవ్వాలో చెప్పండి, ఆయన వచ్చే టైం అయిందని చెప్పేసి అనులేపో సంజు అయితే అటుగా వచ్చి ఆ మాటలు అయితే వింటాడనమాట. ఓహో, నాకు రూమ్ ఇవ్వడానికి రూమ్స్ లేక డిస్కస్ చేసుకున్నారా, అయితే బాలుగాడి రూమ్ లాగేయాలి, వాడిని ఈరోజు పెళ్ళంతో పాటు బయట పడుకోబెట్టాలని చెప్పేసి అనుకుంటాడు. అయితే సంజుకి అసలు బాలుకి రూమే లేదన్న విషయం తెలియక ఇదంతా అనుకుంటూ ఉంటాడనమాట. ఇక నైట్ పూట భోజనానికి అంతా అయితే రెడీ చేస్తూ ఉంటారు. ఇక ఇటు నుంచి సంజు అటు నుంచి బాలు అయితే వచ్చి అనుకోకుండా పక్క పక్కన కుర్చీలు కూర్చుంటారనమాట. ఇక ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతారు. అయ్యో ఉప్పు నిప్పు పక్క పక్కనే కూర్చున్నారే అని చెప్పేసి ప్రభావతి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే సంజుతో కుర్చీలు ఇంకా లేవు బావా అని చెప్పేసి అనగానే, ఇంకా సంజు అయితే పర్లేదు ఇప్పటిదాకా నాకు మూర్ఖులతో కూర్చునే అవసరం రాలేదు, కూర్చోలేదు కూడా అని చెప్పేసి అనగానే, నాకు వచ్చింది కదా ఏం చేస్తాను తప్పదని చెప్పేసి కూర్చున్నాను అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఏంటి అని చెప్పేసి సంజు అనగానే, హో మిమ్మల్ని అనుకున్నారా, వీడు కూడా ఉన్నాడుగా అని చెప్పేసి మనోజ్ని అయితే చూపిస్తాడు. రేయ్ అని చెప్పేసి మనోజ్ తిరగబడగానే సరిపోయారు ఇద్దరు తినండి అని చెప్పేసి సుశీలమ్మ అయితే అంటదనమాట. ఇక వడ్డించిపోతూ ఉండగానే ప్రభావతి ఆగమని చెప్పి ఇక వెళ్ళి సంజు కోసం అని చెప్పేసి ఇక వెండి ప్లేట్ అయితే తీసుకొస్తుంది అనమాట. ఇక సంజు అయితే చూసి, మీ ఇంట్లో వెండి ప్లేట్ కూడా ఉందా అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతూ ఉండగానే, మీరు మామూలు ప్లేట్లో తినరు కదా అందుకే వెండి ప్లేట్ తెచ్చాను బాబు, ఇది మా పుట్టింటి నుంచి అని చెప్పేసి ప్రభావతి బిల్డప్గా చెప్పబోతూ ఉండగానే బాలు అయితే పుట్టింటి నుంచి తెచ్చుకోవాలనుకుంది కానీ వాళ్ళు ఏమి ఇవ్వలేదు, ఇది మా బామ్మ నా కోసం ఇచ్చింది, ఇందులోనే తినేవాడిని అని చెప్పేసి బాలు అనగానే, అందులో బాలు తిన్నాడని తెలిసి నాకొద్దు, ఒకళ్ళు తిన్న ప్లేట్లో నేను తిన్నా అని చెప్పేసి నాకు విస్తర వేయండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక కూరలు అయితే వడ్డించగానే అవి చూసి సంజు అయితే, ఇదేంటి ఇవి నిన్నటి కూరలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చారా, ఎంత చల్లగా ఉన్నాయని చెప్పేసి అనగానే, ఈరోజు వండినవే బాబు అని చెప్పేసి చెప్పి ఇక కన్విన్స్ చేస్తారనమాట. ఇక తర్వాత బాలు, మనోజ్, రవి ముగ్గురు కలిసి సంజుని అయితే తీసుకుని, బావా బావా నీకు ఏ రూమ్ కావాలో సెలెక్ట్ చేసుకుందురా అని చెప్పేసి తీసుకుని వెళ్తారనమాట. ఇక మనోజ్ అయితే ఎక్కడ తన రూమ్ తీసుకుంటాడు అని చెప్పేసి భయపడుతూ ఉంటాడు.
ఇంకా బాలు రవి ఇద్దరైతే తెలివిగా మనోజ్ రూమ్ చూపిస్తూ అందులో ఏసీ ఉంది కానీ సరిగ్గా పనిచేయదు, ఆ రూమ్ తప్ప ఏ రూమ్ అయినా తీసుకో బావ అని చెప్పేసి పదే పదే చెప్పగానే నాకు అదే రూమ్ కావాలని చెప్పేసి సంజు అయితే అంటాడనమాట. బాలుగాడు పదే పదే ఆ రూమ్ తప్పించి వేరే రూమ్ తీసుకో బావ అంటున్నాడంటే అదే వాడి రూమ్ కావచ్చు అని చెప్పేసి మనసులో అనుకుంటాడు సంజు. ఈరోజు ఆ బాలుగాడు పెళ్ళంతో కలిసి బయట పడుకునేలా చేయాలని చెప్పేసి అనుకుని మరి మనోజ్ రూమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటాడనమాట. ఇక బాలు రవి అయితే ఇద్దరు కిందకు వచ్చి అనుకున్నదొక్కటి అయినదొకటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పెట్ట అని చెప్పేసి పాట పాడుకుంటూ ఉంటారు. ఇక మనోజ్ అయితే ఏడ్చుకుంటూ వచ్చి రోహిణి ఆయన మన రూమ్ తీసుకున్నాడని చెప్పేసి అనగానే సర్లేరా మనం పైకి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ పడుకుందాం పదండి అని చెప్పేసి అంటదనమాట. ఇక రవి శృతి మేము కూడా ఈరోజు పైకి వస్తాం అని చెప్పేసి అనగానే సరే మీరు ఎలాగో పైకి వెళ్తున్నారు కదా మీ రూమ్ మాకు ఇచ్చేయండి అని చెప్పేసి మనోజ్ రోహిణి వాళ్ళు అయితే అంటారనమాట. సరేనని చెప్పేసి శృతి అయితే అంటది. ఇక మనోజ్ రోహిణి అయితే శృతి వాళ్ళ రూమ్ అయితే తీసుకుంటారనమాట. ఇక మీనా బాలు రవి శృతి సుశీలమ్మ అయితే పైకి వెళ్ళిపోతారు. ఇక అందరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఇక అప్పుడే మౌనిక అయితే వస్తారనమాట. ఇక వచ్చేసరికి అందరూ అయితే సంజు గురించి అడుగుతూ ఉంటారు. మౌనిక మాత్రం ఏం చెప్పదు. ఇక బాగా ఎమోషనల్ అయిపోయి ఏడుస్తుండగానే ఇదేంటి ఏడుస్తున్నా అంటే వాడు నేను బాగా హింస పెడుతున్నాడనే కదా అని చెప్పేసి అనగానే సంజు నన్ను ఏం ఇబ్బంది పెట్టట్లేదు, నన్ను బాగానే చూసుకుంటున్నారు, కానీ మీ అందరినీ మిస్ అయిపోతున్నాను కదా అందుకే ఈ కన్నీళ్ళు అని చెప్పేసి చెప్తుంది అనమాట. మీనా కూడా అవునండి నేను కూడా మా ఇంట్లో వాళ్ళతో ఎంతో బాగా మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళు మిస్ అయ్యి వచ్చినప్పుడు కూడా నేను కూడా ఇలానే ఏడుస్తాను, మౌనిక కూడా అలానే కదా అని చెప్పేసి కవర్ చేస్తూ ఉంటుంది అనమాట. అయితే శృతి మాత్రం మౌనిక మీ ఆయన ఏదైనా తేడా చేస్తే చెప్పు, మా రవి చెఫ్ కాబట్టి సంజుని చట్నీ చేస్తాడు, మీనా ఏమో ఇటుకరాయి తీసుకొని వస్తుంది, నేనేమో మైక్ తీసుకొని వస్తాను, మేమంతా కలిసి మీ ఆయన సంగతి చెప్తాం అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే సుశీలమ్మ అయితే ఏయ్ అదేం చిన్నపిల్ల కాదు, తనకి ఏదైనా ఇబ్బంది ఉండి తను ఏదన్నా టెన్షన్ పెడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటే తను అక్కడ ఎందుకు ఉంటుంది, మన ఇంటికి వచ్చేసేదే కదా, ఇన్ని రోజులు ఎందుకు ఉంటుంది, అయినా మీరు పెళ్ళి అయినప్పటి నుంచి ఆ అబ్బాయిని ఏదో ఒక విధంగా గొడవ పెట్టుకుంటూనే ఉన్నారు, అతను ఎలాంటి వాడైనా సరే మీకు బావ కాబట్టి మీ చెల్లెలకి మొగుడు కాబట్టి మీరు అతన్ని గౌరవించాల్సిందని చెప్పేసి చెప్పగానే అంత లేదు అది మీ కాలంలో, ఇప్పుడు నా తోడబుట్టిన చెల్లిని ఎవరైనా ఏమన్నంటే అసలు ఊరుకునేది లేదని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. చెప్పు మౌనిక మీ ఆయన ఏదైనా చేస్తే చెప్పు, మా విశ్వరూపం ఏంటో చూపిస్తా అని చెప్పేసి ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుని నవ్వుతూ ఉండగానే అప్పుడు అయితే సంజు అయితే వస్తాడనమాట. ఇక వచ్చి కోపంగా మౌనికని తీసుకొని నాకు నిద్ర వస్తుందిరా అని చెప్పేసి కిందికి తీసుకుని వెళ్ళి అసలు మీరు మాట్లాడుకుంటున్నారు మధ్యలో నా పేరు ఎందుకు వచ్చింది, నా గురించి చెప్పుకొని మీరు నవ్వుకుంటున్నారు కదా, ఇంటికి రా నీకు చుక్కలు చూపిస్తా, పోయి వాళ్ళతోనే పడుకోపో అని చెప్పేసి ఇక మౌనిక చెప్పేది వినకుండా తలుపులు వేసుకొని వెళ్ళిపోతాడనమాట. ఇక అప్పుడే అనుకోకుండా మౌనిక వేళ్ళైతే తలుపు సందులో పడి నలుగుతాయి. అమ్మ అని చెప్పేసి గట్టిగా అరిచేసరికి బాలు మీనా అయితే పరిగెత్తుకుంటూ అక్కడికైతే వస్తారు.
వాడే వాడే కావాలని ఏదో చేశాడని చెప్పేసి బాలు అయితే కోపంగా వాడిని చంపేస్తానని చెప్పేసి ఆవేశంగా వెళ్ళబోతూ ఉండగానే మీనా మౌనిక అయితే ఆపుతారనమాట. చూసుకోకుండా తలుపు వేయబోతుంటే నలిగే అన్నయ్య అని చెప్పేసి మౌనిక అయితే ఇక చెప్తుంది. మీనా కూడా బాలుని బలవంతంగా పైకి లాక్కొని వెళ్తారనమాట. ఇక బాలుని పైకి తీసుకెళ్ళాక బాలు తను చూసింది మొత్తం వాళ్ళతో చెప్తాడనమాట. ఇక మౌనిక ముఖం మీద తలుపు వేశాడు, తన వేళ్ళు నలిగిపోయాయని చెప్పేసి చెప్పగానే ఇక రవికి కూడా బాగా కోపం వస్తుంది అనమాట. వాణ్ణి అని చెప్పేసి రవి అయితే కిందికి వెళ్ళిపోతాడు. ఇక మీనా అయితే ఆపుతుంది. ఇక అప్పుడే సుశీల అయితే మన వాళ్ళిద్దరిని ఆపి, మౌనిక మనకు చెప్పకుండా వాడు హింసిస్తుంటే ఎందుకు భరిస్తుందిరా, అలా అయ్యి ఉండదు, మీనా చెప్పింది కరెక్ట్, చూసుకోకుండా తలుపు వేసి ఉంటాడు, వేళ్ళు నలిగి ఉంటాయని చెప్పేసి చెప్పి ఆపుతుంది అనమాట. కానీ బాలుకు మాత్రం మనసులో సంజు మీద అనుమానంగానే ఉంటుంది. ఇక తర్వాత రోజు పెళ్లి రోజు అని చెప్పేసి బాలు మీనా రెడీ అయ్యి సుశీలమ్మ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటారనమాట. అందరు విశేషాలు అయితే చెప్తారు. అప్పుడే సుశీల ప్రభావతితో, నువ్వు మీనాని సరిగ్గా చూసుకుంటున్నాను నాకు నమ్మకం ఏంటి, నా ముందే దాన్ని ముద్దు పెట్టుకో అని చెప్పేసి అంటదనమాట. ఇక ప్రభావతి ఇష్టం లేకుండానే మీనా నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇక మామూలు దృశ్యం కాదమ్మో అని చెప్పేసి బాలు అయితే ఫోటో కూడా తీసుకుంటాడు. ఇక అప్పుడే సుశీలమ్మ అయితే మళ్ళీ ఏడాదికి పాప బాబా పుట్టాలని చెప్పేసి బాలు మీనా వాళ్ళని ఆశీర్వదిస్తూనే ఆస్తి విషయంలో ఒక క్లారిటీ అయితే ఇస్తుంది అనమాట. మీ ముగ్గురు మనవళ్ళలో ఎవరికి ముందు బిడ్డ పుడుతుందో వాళ్ళకే నా ఆస్తి మొత్తం రాసిస్తాను, నాకు ప్రభావతిలో పక్షపాతం చూపించడం చేత కాదని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక ప్రభావతి అయితే ఒక చిన్న స్మైల్ ఇస్తుంది. చూసావా బామ్మ, ఆస్తి నాకు ఎక్కడ వస్తుందని చెప్పేసి మా అమ్మ భయం అని చెప్పేసి అంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో మరి ఏం జరగబోతుంది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.